శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గ పట్టణ టీడీపీ అధ్యక్షుడిపై బీహార్ సుపారీ గ్యాంగ్ స్థానిక కొందరు వైసీపీ కేడర్ బడ్డ నాగరాజును హతమార్చేందుకు చేసిన స్కెచ్ను పోలీసులు భగ్నం చేశారు. ఈ మేరకు నాగరాజు కుటుంబానికి పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష వెళ్లి పరామర్శించారు. కార్యకర్తలకు అండగా ఉంటామని శిరీష భరోసా ఇచ్చారు. ప్రశాంతంగా ఉన్న పలాస కాశీబుగ్గ పట్టణంలో ఇటీవల జరిగిన సంఘటనపై విచారం వ్యక్తం చేశారు. నాగరాజు కుటుంబానికి పార్టీ అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. అలాగే డీఎస్పీ వెంకటప్పారావు సైతం ఈ సందర్భంగా భరోసా ఇచ్చారు. ఎక్కడా ఎటువంటి అనుమానిత వ్యక్తులు తిరిగినా సమాచారం ఇవ్వాలని అన్నారు. సుపారీ గ్యాంగ్ పై నిఘా వేసి కటకటాల్లోకి నెట్టినట్లే ఎంతటి వారైనా చట్ట వ్యతిరేకంగా వ్యవహరిస్తే ఊరుకునేది లేదని హెచ్చరించారు. రాజకీయ పార్టీ నాయకులే కాదు, వ్యాపారులు పట్టణ ప్రాంతాలు ప్రశాంతంగా ఉండవచ్చు అన్నారు. ఈ కార్యక్రమంలో వజ్జ బాబురావు, పి విఠల్ రావు, కుత్తుం లక్ష్మణరావు, పుచ్చ ఈశ్వర్రావు, సూరాడ మోహన్ రావు, లోడగల కామేశ్వరరావు, భావన దుర్యోధన, సప్ప నవీన్, గాలి కృష్ణారావు, జీకే నాయుడు, దువ్వాడ శ్రీకాంత్, మల్లా శ్రీనివాస్, రవిశంకర్ గుప్తా, ఉమామహేశ్వరరావు, గోవింద్ పాపారావు.
రీజన్ ఏంటిదండి?
ఎందుకు ఎస్పీ గారు దాని మీద దృష్టి పెట్టలేదు? మనకి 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 అది ఇంకా విషయాలు తెలియాలి
నిన్న కూడా రెండు రోజుల నుంచి గట్టిగా ఉంది.
అన్నాడు.
కనీసం నేను మీడియా ముందుకు వెళ్ళకపోతే బాగోదు, నాకు ప్రెషర్ ఉంది, మీరు ఇవ్వకపోతే మేము ఇవ్వలేము అని అంటే మళ్ళీ మొన్న నైట్ కూడా వీళ్ళు వెళ్ళినప్పుడు అచ్చెన్నాయుడు గారు మాట్లాడినట్టు తెలిసింది.
అవును.
అందుకని
ఏం లేదు, వెళ్ళారని వెళ్ళారు. ఎవరైతే ఇందులో ఏ సెవెంటీన్
వేరే ఇష్యూస్లో రాలేకపోతున్నారు.
అమ్మా అమ్మమ్మ.
అంటే మేము ఆల్మోస్ట్ ఆల్
ఆడేనమ్మా, వాళ్ళ పేరెంట్సే వచ్చినాడమ్మా కరుకోల నాగ కరుకోల. కనీసం ఎవరికి.
ఉద్దేశంతో ముందుకెళ్తుంటే ఈరోజు నాగరాజు మీద జరిగిన సంఘటన మీ అందరికీ తెలుసు. ఇక్కడ ఆలోచించాల్సింది మనం ఒకటే, ఏమీ లేకపోయినా సోషల్ మీడియాలో ఎవరో ఇద్దరు ఆడపిల్లల మీద ఒక ఒక బాధాకరమైన చర్య జరిగితే వాళ్ళ బంధువులు ఎవరో మన దగ్గరకు వచ్చి షేక్ హ్యాండ్లు ఇచ్చారని చెప్పి తప్పుడు మాట చిల్లర రాజకీయాలు చేశాడు ఈ అప్పలరాజు గారు. మరి ఈ రోజు ఎవరైతే ఈ రోజు మన నాగరాజు మీద ఈ హత్యకి ఇంత కుట్ర పన్నారో వాళ్ళెవ్వరో మీరు అందరికీ తెలుసు. అప్పలరాజు చుట్టూ ఉన్న వంది మాగదులే. సోషల్ మీడియా ఎందుకయ్యా ఉంది? మనం నిజాలు ఎందుకు మాట్లాడలేకపోతున్నాం? ఈరోజు పోలీసులు పూర్తి రక్షణ ఇస్తున్నారు. ముఖ్యంగా ఈరోజు నాగరాజు మనతో ఉండడానికి కారణం పోలీస్ డిపార్ట్మెంట్. మనందరి తరఫున, మన పలాస డిపార్ట్ పలాస తెలుగుదేశం కుటుంబం తరఫున పోలీస్ డిపార్ట్మెంట్ కి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. నాగరాజుకి పూర్తిగా సెక్యూరిటీ ఏర్పాటు చేస్తారు. ఎంత వాళ్ళైనా ఎక్కడైనా మొత్తం పద్దెనిమిది మందో పదిహేడు మందో దొరికేదాకా, ఇంకా వాళ్ళతో ఎవరికైనా సంబంధాలు ఉన్నా వాళ్ళందరినీ కూడా బయటకు తీసుకొని వాళ్ళకి వేయాల్సిన శిక్షలు వేస్తారని పూర్తిగా ఒక నమ్మకం కలిగించారు.
ఎవరికైనా ఇలాంటి బెదిరింపులు కానీ ఏమన్నా ఉంటే దయచేసి లోపల దాచుకోవద్దు. మాకు ఇలాగ బెదిరింపులు ఉన్నాయి, మాకు భయపెడుతున్నారంటే డైరెక్ట్ గా రండి, పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ రాసి వాడిని పిలిపించి మాట్లాడిద్దాం. అంతేగాని ఎవరూ లోపల పెట్టుకోవద్దు. ఈ విషయంలో నిజంగా మీ అందరూ ఇలాగ స్పందించి ఇక్కడ దాకా రావడం నాకు సంతోషం. ఎందుకంటే కష్టంలోనే ఒకటిగా ఉండాలనేది ఈ రోజు తెలుగుదేశం పార్టీ నిరూపించింది. మరి మరొక్కసారి అందరికీ ధన్యవాదాలు. అలర్ట్ గా ఉందాం. ఎక్కడ ఎవరికి ఏ విషయం తెలిసినా పోలీస్ దృష్టిలో పెట్టండి అని చెప్తున్నాను. ఎవరికి ఎలాంటి ఇబ్బందులు కలిగినా డైరెక్ట్ గా పోలీసుల దగ్గరికి వెళ్ళలేకపోతే నా దగ్గరికి వచ్చినా నేను డైరెక్ట్ గా ఉండి తీసుకెళ్తానని చెప్తున్నాను.
తప్పనిసరిగా ఆ, ఎవరికి ఏదైనా ఇబ్బంది ఉన్నా మేము ఇమీడియట్గా ముందుంటాం. ఈరోజు నాకు ఎవరు అడగ ఎవరు అడగలేదు, మేము కొద్ది అనుమానం ఉండి వాచ్ చేసాము, ఇది ఇది ప్రివెంట్ చేయగలిగాం. కాబట్టి ఈ డిపార్ట్మెంట్ ఎప్పుడు కూడా ప్రజలతోటే ఉంటుంది, ప్రజల కోసమే ఉంటాం. కాబట్టి ఏంటంటే ఎవరు కూడా మీరు ఏంటంటే ఆ, మాకేమవుతుందో అని ఇన్సెక్యూరిటీ ఫీల్ అవసరం పనిలేదు. దాని మీద కంపల్సరీగా వర్కౌట్ చేస్తాము. మీకు ఎవరికి ఏ ఇబ్బంది ఉన్నా నాకు ముందుగా చెప్తే మేము తప్పనిసరిగా అందరినీ సేఫ్ అండ్ సెక్యూర్గా ఉండేటట్టు మేము ప్లాన్ చేస్తాము. ఆ, ఇందులో వర్రీ పడవసరం. దయించి నేను చెప్పేది ఏంటంటే ఆ, ఎవరికి ఎవరు కానీ వ్యక్తిగతంగా ఏదైనా ఇబ్బంది ఉన్నా ఎవరు కూడా ఎవరి దగ్గర జోలికి వెళ్ళొద్దు. మాతో చెప్తే వాళ్ళు ఏదైనా ఎవరెవరైనా యాక్టివిటీస్ వాళ్ళు ఏదైనా ఇబ్బంది ఉందంటే మాకు చెప్తే మేము వాళ్ళు పిలిచి బయట అవుట్ చేయించడం కానీ వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం కానీ జరుగుతుంది. ఎవరితో దయించి గొడవ అయితే మీరు పెట్టుకోవద్దు. వాళ్ళు వచ్చినా కూడా ఎవరు వచ్చినా అదర్ పార్టీ కానీ ఎవరైనా అదర్ వర్గం కానీ వచ్చినా కూడా మేము ఊరుకునేది అయితే ఏం లేదు.
మిమ్మల్ని రెచ్చగొడితే అనవసరంగా మీరు ఇరుక్కోకుండా కంప్లైంట్ అయిపిస్తే నేను కేర్ తీసుకుంటానని ఆయన అంటున్నారు. ఎవరైనా నా దగ్గర రావక్కర్లే, డైరెక్ట్.
కంప్లైంట్.